కుంభరాశి వారు మహాలయాల అమావాస్య సందర్భంగా పితృదేవతల యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో, ఒకవైపు ఏళ్లనాటి శని మధ్యమ సంచార స్థితి జరుగుతూ ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులను ఎలా అధిగమించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిష్టా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, అలాగనే శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే కుంభరాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారందరికీ కూడా పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. ఏ అక్షరానగా గు, ఏ, గో, సా, సి, సు, సే, సో, the అక్షరాల వారందరూ కూడా కుంభరాశి జాతకులే. కుంభరాశి వారికి మధ్యమ ఏలనాటి శని సంచార స్థితి ఉండడం వలన కర్మప్రదాత, న్యాయ నిర్ణేత, గతించినటువంటి వారి యొక్క ఆశీస్సులు ఎవరైతే పొందుతారో వారందరికీ శని భగవానుడి యొక్క శ్రీరామ రక్ష అని చెప్పి గమనించగలగాలి. వారు గతించిన వారి యొక్క ఆహారానికి నియమాలు అనుసరించి ఇస్తూ వారికి ఏదైతే కార్యక్రమాలు ఆచరింపజేస్తారో చేస్తూ నల్లటి నువ్వులను దర్భను వదిలేయడము, అలాగనే తెల్లటి నువ్వులతో కూడుకున్నటువంటి పదార్థాలను, బెల్లం ఉండలతో కలిపిన పదార్థాలను బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం కానీ, గోమాతకు ఏర్పాటు చేయడం కానీ, పశుపక్షాదులకు ఏర్పాటు చేయడం కానీ, నీటిలో వేయడం వలన, బ్రాహ్మణుడు స్వీకరించడం వలన సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అని ఆశీర్వచనం చెప్తాడు. అదే గోమాతకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం వలన ముక్కోటి దేవతలే నైవేద్యాన్ని స్వీకరించే పరిస్థితి ఉంటుంది. నదిలో నీటిలో వేయడం వలన విశేషమైనటువంటి చేపలు, అనేక జంతు జీవరాశులు స్వీకరించడం జరుగుతుంది. కుక్కకు పెట్టడం వలన కాలభైరవుడి స్వరూపంలో ఆత్మరూపంలో స్వీకరించడం జరుగుతుంటుంది. అలాగే కాకిరాజా వారికి పెట్టడం వలన సకలం ఐశ్వర్యం కాకిరాజా వారి సొంతం కనుక ఇది ఏర్పాటు చేసుకోగలిగినట్లయితే ఒకవైపు ఉండబడిన ఏళ్లనాటి శని మధ్యమ సంచార స్థితిలో ఉండడం వలన రుణ రోగ అంతర్గతమైన శత్రుదోషాలు తొలగిపోయి ఐశ్వర్యం ఆనందం కుంభరాశి వారి సొంతం అని చెప్పి గమనించాలి. రాశిలోనే శని భగవానుడు, రెండవ స్థానంలో రాహువు, అలాగనే అర్ధాష్టమ గురు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాలలో అనేక రకాలమైనటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఉద్యోగ మార్పు, స్థల మార్పు పొంచి ఉన్నాయి. కనుక దయచేసి పై అధికారులతో, సహ ఉద్యోగస్తులతో, పక్కవారితో వివాదాలకు ఇది సరైన సమయం కాదు అని చెప్పి గమనించగలగాలి. పంచమ స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన నూతనమైన వివాహ ప్రయత్నాలు కలిసి రావడం, వివాహమైన దంపతులకు పుత్ర పుత్రిక సంతాన యోగం, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధిలో విజయం సాధించడానికి తల్లిదండ్రులు పడే తపన అంతా ఇంత కాదు అని చెప్పి గమనించాలి. పిల్లలు కూడా అర్థం చేసుకోగలిగితే వారికి ఉన్నత విద్య వారి సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. అదే కాకుండా అష్టమంలో 3 గ్రహాల సంచార స్థితి, బుధాదిత్య రాజయోగం, కేతుడు అక్కడే ఉన్నాడు కనుక మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథులు ఎందున దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఏకాగ్రత వలన అనేక రకాలమైనటువంటి ఈతి బాధలను, శత్రు బాధలను తొలగించుకునే పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించగలగాలి. అలాగనే గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, సినిమా రంగాల్లో ఉండబడిన వారు, హాస్య రంగంలో ఉండబడిన వారు, వ్యవసాయ సోదరి సోదరీమణులకు అందరికీ కూడా ఓపిక, సహనం, పట్టుదల ద్వారా అద్భుతమైన జీవితం కుంభరాశి వారి సొంతం అని చెప్పి గమనించాలి.